నమో శ్రీనివాసాయ నమః. నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి.
రాశి వారికి ఈ అమావాస్య వెళ్ళిన దగ్గర నుంచి చాలా మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఆ మార్పులు ఏమిటంటే, కొత్త పరిచయాలు ఏర్పడతాయి. దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి నుండి ఉపశమనం పొందుతారు. గృహ నిర్మాణానికి సంబంధించిన ఆటంకాలన్నీ తొలగి పునఃప్రారంభం అవుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలందు చికాకులు తొలగి మంచి లాభాలను పొందుతారు. మీకున్న సమస్యలన్నీ కూడా ఈ అమావాస్య వెళ్ళిన దగ్గర నుంచి కొంచెం కొంచెంగా తగ్గుముఖం పడతాయి. ముఖ్యంగా ఈ రాశి వారు వాహనం నడిపేటప్పుడు మాత్రం తగు జాగ్రత్తలు తీసుకుని చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయవలసిన అవసరం ఉంటుంది. ఉద్యోగస్తులకు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ప్రమోషన్లు వస్తాయి. అలాగే ప్రభుత్వ ఉద్యోగులు పై అధికారుల నుంచి ప్రశంసలు అందుకుంటారు. చేసే ప్రతి పనిలోనూ విజయాలుంటాయి. దానికి తగ్గ గుర్తింపు కూడా లభిస్తుంది. ఈ అమావాస్య తరువాత నుంచి విద్యార్థులకు చాలా అనుకూలమైన ఫలితాలు లభిస్తాయి. విదేశాల్లో విద్యాభ్యాసం కోసం చేసే ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. ఈ రాశి వారికి గురుబలం అధికంగా ఉండడం వలన పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. ఇంట్లో తలపెట్టిన ప్రతి శుభకార్యం ఏ ఆటంకాలు లేకుండా పూర్తవుతుంది. పుణ్యక్షేత్రాలు దర్శించుకుంటారు. రాజకీయవేత్తలు తీసుకున్న నిర్ణయాలు మంచి అనుకూలమైన ఫలితాలు లభిస్తాయి. కళారంగంలో అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. ఈ అమావాస్య తరువాత ఈ రాశి వారు ఇల్లు కొనాలన్నా, పొలం కొనాలన్నా, స్థలం కొనాలన్నా, వాహనం కొనాలన్నా కూడా మీ కోరిక నెరవేరుతుంది. అలాగే దీర్ఘకాలికంగా ఉన్న కోర్టు తగాదాలకు పరిష్కారం దొరుకుతుంది. అలాగే పెండింగ్ లో ఉండిపోయిన బాకీలు వసూలవుతాయి. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చెయ్యగలుగుతారు. చాలా సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. వాక్చాతుర్యంతో, మీ తెలివితేటలతో, మీ పట్టుదల కృషితో మీరు ఉన్నత స్థానానికి చేరుకుంటారు. ఈ రాశి వారు ఎవరికైనా తాము చేయగలిగిన సహాయం చేస్తారు. తద్వారా మిమ్మల్ని బంధుమిత్రులు చాలా ఇష్టపడతారు. పారిశ్రామిక రంగాలలో పెట్టుబడులు పెట్టడం వల్ల అధిక లాభాలను పొందుతారు. ఈ సమయంలో మీరు రిస్క్ తీసుకోవడం అన్నది మంచి ఫలితాలను ఇస్తుంది. వంశపారంపర్యంగా రావాల్సిన ఆస్తులు అందుతాయి. భార్యాభర్తల మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగుతాయి. మీ ఇద్దరి మధ్య సఖ్యత పెరుగుతుంది. అలాగే ఎన్నో సంవత్సరాలుగా సంతానం కోసం ఎదురు చూస్తున్న వారి కలలు నెరవేరుతాయి. సంతాన ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. ఈ రాశి వారు ఎవరిని ఎక్కువగా నమ్మకూడదు. నమ్మితే నమ్మిన వారే మోసం చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
మీ బంధుమిత్రుల నుండి శుభవార్తలు అందుతాయి. మీ ఇంట్లో చేస్తున్న వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రేమ వ్యవహారాల్లో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలున్నాయి. యువకులు చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలి, లేదంటే మీ ఫ్యూచర్ పాడవుతుంది. సోమవారం రోజు శివుడిని ఆరాధన చేయడం ద్వారా ఉత్తమ ఫలితాలను పొందుతారు. అలాగే దైవ ప్రాంగణంలో మీకు వీలైనంత సమయాన్ని గడపడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ నెల చివరిలో కొత్త వ్యాపార ప్రయత్నాలన్నీ కూడా ఫలించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆకస్మిక ప్రయాణాలు చేయవలసి రావచ్చు. ఈ రాశివారు ఆశించిన పదవులను పొందుతారు. ఈ రాశివారు ఎక్కడికైనా ముఖ్యమైన పని మీద వెళ్ళేటప్పుడు ఎరుపు రంగు దుస్తులను ధరించడం వల్ల వెళ్ళిన పని విజయవంతం అవుతుంది. ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్నవన్నీ కూడా ఈ అమావాస్య తరువాత 100% ఖచ్చితంగా జరిగి తీరుతాయి. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది.
మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో శ్రీనివాసాయ నమః. నమో వెంకటేశాయ నమః.